Hi friends, welcome to my channel Sri triple seven vlogs. Srisailam project జలాశయానికి ఆల్మట్టి, జూరాల నుంచి లక్ష ఎనభై వేల క్యూసెక్కుల నీరు విడుదల. భారీగా వచ్చి చేరుతున్న వరద నీరు. శ్రీశైలం ప్రాజెక్ట్ జలాశయం పూర్తి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల నలభై ఆరు అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదహైదు టీఎంసీలు కాగా ప్రస్తుతం డెబ్బై రెండు టీఎంసీలకు చేరుకుంది. ఈ వరద ప్రవాహం ఇదే విధంగా కొనసాగితే వారం రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు ఎత్తే అవకాశం ఉంది. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.